Anakapalli జిల్లా పరవాడ మండలం బండారు నివాసంలో బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థుల ఆత్మీయ సమావేశం. బండారు మాటలు. ఎట్టకేలకు పంతం నెగ్గించుకున్న బండారు. మాడుగుల ఎమ్మెల్యే సీటు బండారుకు కేటాయించడంతో ఆనందంలో ఉన్న పెందుర్తి టీడీపీ కేడర్. రానున్న రోజుల్లో పెందుర్తి నుండి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు పోటీ చేస్తున్నారని, తప్పకుండా మేము గెలుస్తామని అన్నారు. అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ పోటీ చేస్తున్నారని, ఆయన కూడా భారీ మెజార్టీతో గెలుస్తారని అన్నారు. నిజాయితీగా చిత్తశుద్ధితో పెందుర్తిలో ఉన్న మన కార్యకర్తలందరూ ఇరువురికి మద్దతు తెలపాలని అన్నారు. పెందుర్తి టీడీపీ కార్యకర్తలను వైసీపీ ప్రభుత్వం చాలా రకాలుగా ఇబ్బంది పెట్టిందని, నా కార్యకర్తలకు అందరి బాధ్యత మీరు తీసుకోవాలని అన్నారు. పంచకర్ల మాటల్లో బండారు పంచకర్ల ఇద్దరు కాదు ఒకటే అని తెలిపారు. పెందుర్తిలో నేను మాడుగుల నుండి బండారు ఇద్దరం గెలుస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు.
ప్రమాదం వస్తే కార్యకర్తలను వేధిస్తే రాత్రి ఏ రాత్రి సరే బండారు సత్యనారాయణ ఇంటి దగ్గర ఓడకపోతే మీ చెప్పుతో కొట్టాను నన్ను. అది నేను మాటిస్తూ, మరి ఎందుకంటే ఎక్కువ చాలా టైం ఉంది, పెళ్ళిళ్ళు పండుగలు ఉన్నాయి, ఇద్దరు అభ్యర్థులు మాధవ్ గారు ఇద్దరు అభ్యర్థులు మాట్లాడాలా. అదైన తర్వాత నన్ను మీరు రిక్వెస్ట్ ఒకటే, చాలా మంది మీకు పరిచయం కాలేకపోయినారు, కారణం నేనే.
సహకారం, ఆయన తాలూకా ఆశీస్సులు నాకు ఉంటేనే నేను గట్టెక్కుతాను. ఆయన ఆశీస్సులు ఉండాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. చాలా మంది మేము చాలా కాలం మేము ఇద్దరం, మాది ఒక ప్యానల్, అది ఇంకా గ్రూపులు ఆ జోలికి పోవడంలో నలుచుకోలేదు. మేము ఇద్దరం కూడా అధికారంలో తెలుగుదేశం ఎమ్మెల్యేలుగా ఉన్నా కూడా కొంత ఫండ్ రాక మేము ఇబ్బంది పడిన వ్యక్తులు, రాజీ పడక. ఎందుకంటే మేమిద్దరం ఒక బోట్లో జర్నీ చేసిన వ్యక్తులు. భవిష్యత్తులో కూడా అదే రిలేషన్ కొనసాగుతుందని మీకు మాటిస్తూ, మరి నేను కూడా నా గురించి మీకు చెప్పక్కర్లా, రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మీరు నన్ను చూశారు. నేను ఏ పార్టీలో ఎమ్మెల్యే అయినా నేను ఎప్పుడు కూడా ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు కానీ, ఎవరి మీద పార్టీలకి అతీతంగా పనిచేశానన్న పేరే తెచ్చుకున్నాను తప్ప నేను ఎవరిని ఇబ్బంది పెట్టిన వ్యక్తిని కాదు. భవిష్యత్తులో ఇప్పుడు వరకు పాడవనా రేపు పాడవుతానని మీరు అనుకోకర్లా. భవిష్యత్తు కూడా అలాగే ఉంటుంది. బండారు పంచకర్ల వేరు కాదు, ఒకటే అని మాత్రం మీకు తెలియపరుస్తూ, మరి సభాముఖంగా ఆయన ఏదో అప్పగింతలు పెట్టి వెళ్ళిపోతున్నారంటే నేను కూడా ఒప్పుకునేది లేదు. ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు. మాడుగుల ఎమ్మెల్యేగా బండారు గారు, పెందుర్తి ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ అన్నదమ్ముల్లా పనిచేస్తారు. ఇక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఆయన సూచన.
అందుకే మీ కార్యకర్తలందరూ ఏ పనున్నా నా ఫోన్ ఎప్పుడు చెప్తారు, నాకు చెప్పండి, రమేష్ గారితో మళ్ళీ మాట్లాడతాను, చీపురు పంచకర్ల రమేష్ గారితో మాట్లాడతాను. నేను నువ్వేనా?
No.